ప్రభునందు ప్రియమైన దేవుని జనాంగమా, చూసారా, యేసు ప్రభువారు చెప్పినవి చెప్పినట్లుగా జరిగిపోతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆయన భూలోకంలో నరావతారిగా ఉన్నప్పుడు మాట్లాడిన మాటలు మత్తయి సువార్త 24వ అధ్యాయంలో ప్రభు చెప్పాడు కదా. ఆయన ఒలీవల మీద కొండ మీద ఉన్నప్పుడు నీ రాకడికి నీ యుగ సమాప్తికి నీ సూచన లేవని ప్రభువారిని అడిగినప్పుడు ఆయన 24:4 ప్రకారంగా ఎవడును మిమ్మల్ని మోసపుచ్చకుండా చూసుకోండి, మరియు మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములు గూర్చియు ఇందురు. జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము, అక్కడక్కడ నా కరువులను భూకంపములను విస్తరించును. అనేకుల ప్రేమ విస్తరించుట చేత ప్రేమ చల్లారిపోవును. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోవును. లోకమంతటా ఆయన సువార్త ప్రకటింపబడును, తరువాత అంతము వచ్చును. తర్వాత గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన, అంటే గర్భిణీ స్త్రీలు శ్రమలు పాలు చేసి హింసించి చంపేస్తారు. అలాగే సేవకులను, లోకములో మీకు శ్రమ, లోకములో మీరు హింసనందుతారు, నా నామం నిమిత్తము మీరు హింసింపబడుదురు అని ప్రభువారు ముందుగానే తెలియజేశారు. ఇక చూసినట్లయితే అబద్ధ క్రీస్తు, అబద్ధ బోధలు, అంతే అబద్ధ బోధకులు మీ మధ్యకు వస్తారు. అవసరమైతే నేనే క్రీస్తునని పలువురును మోసపరుస్తారు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. సాక్షాత్తు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు చెప్పిన మాటలు కరెక్ట్గా నెరవేరుతున్నాయి కదా. ఈవేళ యేసు ప్రభు అంటే చాలామంది నిర్లక్ష్యంగా ఉంటున్నారు. ఆయన చెప్పినట్లుగానే జరుగుతుంది. ఇప్పుడైనా నువ్వు తెలుసుకోండి. ఆయన చెప్పిన ప్రకారంగా భూకంపాలు, అలాగే మోసపోతున్నారు. దేంట్లో చూసినా సరే మోసమే, ఎక్కడ చూసినా మోసమే. భయంకరమైన రోజుల్లో ఉన్నాము, అపాయకరమైన కాలంలో ఉన్నాము, దుర్దినాలలో ఉన్నాము, అన్నిటి అంతము సమీపముగా ఉన్న కాలంలో మనం ఉన్నాము. జాగ్రత్త. కాబట్టి యేసు ప్రభువారు నిజమైనటువంటి దేవుడు. ఆయన జరిగేవి జరగబోయి కూడా హెచ్చరించాడు. ప్రకృతి మానవులకు హెచ్చరిస్తుంది. ప్రకృతి మానవులకు హెచ్చరించినా కానీ మానవులకు భయము లేదు, భయమేమీ లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవవేదన వచ్చినట్లు ఆ దినము అకస్మాత్తుగా వచ్చును, మీరంత మాత్రమును తప్పించుకోలేరని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది.
జాగ్రత్త, ప్రకృతి హెచ్చరిస్తుంది, భయంకరంగా హెచ్చరిస్తుంది. కాలాల్లో మార్పు కనబడుతుంది, మనసుల్లో మార్పు కనబడుతుంది. మనుషులు దుర్మార్గంగా మారిపోయారు. అసలు ప్రేమ, దయ, ప్రేమ, కరుణ, కటాక్షం అనేది లేదు. మనుషులు మృగముగా ప్రవర్తిస్తున్నారు. మంచి బోధించే వారిని కూడా హింసించి కొట్టి చిత్రవద చేస్తున్నారు. ఎలాంటి కాలంలో ఉన్నామో తెలుసా మనము? ఇది ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క రెండవ రాకడ సూచనలు కళ్ళారా కనబడిపోతున్నాయి. నిర్లక్ష్యంగా ఉండవద్దు, జాగ్రత్తగా ఉండండి, సిద్ధపాటు కలిగి ఉండండి. అన్యజనులు మిమ్మల్ని హింసించి నిందల పాలు చేసెదరు, మిమ్మలను హింసిస్తారు, నిందల పాలు చేస్తారని బైబిల్ గ్రంథంలో వ్రాయబడినట్లు ఖచ్చితంగా జరుగుతుంది. ఎక్కడికైనా వెళ్తుంటే, దేవుని గురించి చెప్తుంటే అప్పటికప్పుడు జనముగా పోగడి క్రైస్తవులను హింసిస్తున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి, మందిరాలు బద్దలు కొడుతున్నారు. ఇవన్నీ అల్లర్లు ఎప్పుడో ప్రారంభమైపోయాయి. కాబట్టి మత్తయి సువార్త 24 ప్రకారంగా ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పినవన్నీ కూడా జరుగుతున్నది. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే రాకడ కాలం, దుర్దినములు, రాకడ కాలము సమీపంలో ఉన్నాడు ప్రభువు, అతి సమీపంలో ఉన్నాడు. ఎవరికి వారే ప్రార్థనలు చేసుకుంటూ విశ్వాసమునకు కర్తైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రాకడ కోసము ఎదురు చూడాలి. జాగ్రత్త, పరిస్థితులను మార్పు చేసుకోండి. కారణం ఏంటంటే స్థితిగతులు భయంకరంగా ఉన్నాయి. స్వభావాన్ని మార్చుకోండి, హృదయాన్ని మార్చుకోండి, అలాగే పరిశుద్ధత కలిగి ఉండండి, దేవునికి లోబడండి, వాక్యానికి చోటివ్వండి. వాక్యానుసారంగా బ్రతుకున్నప్పుడు ఆయన మనలను తీసుకుని వెళ్ళిపోతాడు. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 37వ వచనములో, ఇక కాలము కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక త్వరగా వచ్చుచున్నాడు. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును. అతడు తన విశ్వాసమును వెనుకకు తీసినడలా అతని యందు నా ఆత్మకు శాంతి లేదని ప్రభు చెప్పాడు. కాలము కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక త్వరగా వచ్చేస్తున్నాడు. కాబట్టి ఆయన యందు మనము యథార్థత కలిగి ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి, భక్తి జీవితం కలిగి ఉండాలి, ముఖంలో ప్రార్థన కలిగి ఉండాలి. ప్రభు విషయమై శ్రమలు ఏమైనా వాటిని సహించగలగాలి. కాబట్టి రాకడ కాలం ప్రభు అయిన యేసు క్రీస్తు వారు తన రాజ్యమును భూమి మీద స్థాపింపబోతున్నాడు. ఆయన రెండవ రాకడ, ఆయన పెండ్లి కుమార్తె తన్ను తాను సిద్ధపరచుకుని ఆయన మధ్యాకాశమునకు వచ్చి అక్కడి నుండి ఆయన బూరధ్వని శబ్దము ఊదగానే ప్రభువునందు ప్రార్థన చేస్తూ వాక్సానుసారంగా ఎవరైతే బ్రతుకుతున్నారో, ఏ సంఘమైతే వాక్యానుసారంగా ఉన్నదో ఆ సంఘము ఎత్తబడుతుంది. మనుషులు కూడా ఎత్తబడతారు. ప్రభువారి యొక్క భక్తులందరూ ఎత్తబడతారు. ఎత్తబడిన తర్వాత మధ్యాకాశంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క వివాహ మహోత్సవము, ఏడేండ్లు వివాహ మహోత్సవము, విడిచిపెట్టబడిన వారికి మహాశ్రమ, మహాశ్రమ. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన ప్రకారంగా సిద్ధపాటు కలిగి ఉండాలి. రాకడ సమీపమైపోయింది. ప్రభు యొక్క రెండవ రాకడ సమీపమైపోయింది. నిర్లక్ష్యంగా ఉండవద్దని ప్రభువు పేరిట బ్రతిమలాడుచున్నాను. ఆమేన్.